హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my mother YouTube channel Anusha thoughts and vlogs. ఈరోజు నేను ఒక different type of mango cutting చేయబోతున్నాను. చేద్దాం పదండి. ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని దానికి వెనకాల ఉన్న తొక్క తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని నేను ఎట్ట పెట్టుకున్నాను చూడండి. అట్ట సేమ్ పెట్టుకోవాలి. లోపల పెట్టుకునే లోపల మా మమ్మీ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఆ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పేరు వచ్చేసి అనుష అప్డేట్ వీడియోస్. దాన్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని నేను లింక్ పెడతాను. తర్వాత ఆ లోపలనే కట్ చేసిన లోపలనే ఉప్పు కారం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత దానికి బాగా బాగా అంటే బాగా ఉప్పు కారం పెట్టుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు గా పెట్టుకోవాలండి చూడండి. అది మిగిలిపోయింది అయితే నేను తినేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం పెట్టుకోవాలి చూడండి. అన్నీ ఘాట్లు పెట్టేశాను. ఆ ఘాట్లు పెట్టేసిన తర్వాత ఉప్పు కారం ఎట్లా పట్టియాలో నేను చూపిస్తాను చూడండి. ఇదిగో నేను పెట్టుకునే విధంగా పెట్టుకోండి. చాకుతో అయినా చేత్తో అయినా పెట్టుకోవచ్చు. నేను చేతులకి మళ్ళీ గంటిద్దని మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ చిన్న బాబుని ఎత్తుకుంటాం కదా, మళ్ళీ చేతిలో కళ్ళల్లోకి వెళ్ళిపోద్దని నేను చాకుతో పెట్టుకుంటున్నాను. మీరు ఎట్టయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని విధంగా అన్నిటికీ ఘాట్లు పెట్టుకోండి అండి. ఇప్పుడు నేను వేస్ట్ అయిన తొక్క తీసాను కదా, దానికి కూడా పెట్టేయండి, అంటించేయండి. ఇంకా కారం మిగులుతుంది కదా, మళ్ళీ పెట్టేయండి. ఈ లోపల మా చెల్లి ఎంత ఆతృతంగా ఎదురు చూస్తుందో చూడండి అండి. అంతా పెట్టేసుకున్న తర్వాత ఒక క్లాత్ అయినా కవర్ అయినా తీసుకోండి. నేనైతే కవర్ తీసుకుంటున్నాను, క్లాత్లు ఏం దొరకలే నాకు. అంతా పెట్టేసుకున్న తర్వాత కవర్లో మళ్ళీ ఆ కారం మిగిలిపోయింది కదా, ఆ కారం జల్లండి. జల్లిన తర్వాత కవర్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ జల్లాలి. మళ్ళీ జల్లండి. ఈ లోపల ఏమన్నా మిస్టేక్స్ ఈ వీడియోలో ఏమన్నా ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి అండి. ప్లీజ్ లైక్ చేయండి. బాగా వేసుకోవాలండి ఉప్పు కారం. మళ్ళీ తినేటప్పుడు అని అనిపించాలి. అని అనిపిస్తే మనకి బాగా ఉంటుంది కదా. అది ఇప్పుడు ప్లేట్లో కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. వేసుకోకూడదట, మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి తర్వాత పెట్టుకున్న తర్వాత. ఇప్పుడు మూడైనా వేయండి, లేకపోతే పట్టుకోండి అయినా పట్టుకోండి. వెళ్దాం పదండి పలగొట్టడానికి. ఇదిగో ఇప్పుడు చూడు, నేను రోకల బండ మీద అయినా ఏదైనా పలగొట్టుకోవచ్చు. నేనైతే మెట్ల మీద మెట్లు దాని మీద చూస్తున్నాను. 2 సార్లు పలగొట్టి ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మళ్ళీ పలగొట్టాలండి. ఈ మా చెల్లి అయితే నేను పలగొడుతున్నాను, నేను పలగొడతా అని నాతో గొడవ వేసుకుంటుంది. ఆ అమ్మాయి కదా వీడియో తీసేది. ఇప్పుడు చూడండి అయిపోయింది. ముక్క తీసుకొని తింటే ఉంటుందండి.
ఆ టేస్టే వేరండి. చూడండి, నేను తిని చూపిస్తాను. నేనైతే 2 కాయలు పలగొట్టుకుని తిన్నానండి, అంత బాగుంది. బాయ్ బాయ్. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.